ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసుకుంటూ ఉన్నాం. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం. ఈ యొక్క వచనంలో ఏం రాయబడి ఉంది అంటే, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గం అంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండును. ఈ సమయంలో దేవుని యొక్క వాగ్దానాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ రెండు ఉన్నాయి, రెండు మాటలు ఉన్నాయి. ఒకటి దేవుని యొక్క ఆజ్ఞ ఉంది, రెండవది ఏముందనంటే దేవుని వాగ్దానము ఉంది. మొదటి భాగములో దేవుని యొక్క ఆజ్ఞ కనపడుతుంది, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండము, దిగులు పడకము, జడియకము. రెండో భాగంలో నీవు నడుచు మార్గం అంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండును. యెహోషువ ఒక్కడే ఉన్నాడు ఇప్పుడు. మోషే మరి ఆయన ఆయన ప్రభువులో మృతి చెందాడు. ఇప్పుడు నూతన బాధ్యతలను యెహోషువకు అప్పగించబడ్డాయి. కాబట్టి యెహోషువ ఆ కనానీ జాతులందరినీ కూడా ఓడించవలసి ఉంది. ఇశ్రాయేలీలకు ఆ యొక్క భూభాగాన్ని, ఆ పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఇశ్రాయేలుకు అప్పగించవలసి ఉంది. కాబట్టి నూతనమైన బాధ్యతలు యెహోషువ ముందున్నాయి. కాబట్టి యెహోషువ ఏం చేస్తున్నాడంటే, ఆయన ఈ యొక్క బాధ్యతలన్నీ ఉన్నాయి కాబట్టి ఆయన భయపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకోసమనే దేవుడు ఏం చేశాడంటే యెహోషువను బలపరచడానికి ఆయనకు ఆజ్ఞాపిస్తున్నాడు, అదేవిధంగా వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండము, నేను నీకు ఆజ్ఞ ఇచ్చున్నాను. దేవుని ఆజ్ఞ ఏమిటి అని అంటే, మనము బలముగా ఉండాలి, ధైర్యముగా ఉండాలి. బలము అని అంటే strength is not physical alone, it is moral, spiritual, emotional resolve కదా. ఈ బలము అని అంటే కేవలము శారీరక పరమైనటువంటి బలమే కాదు, నైతికమైన బలాన్ని, ఆత్మీయ బలాన్ని కలిగి ఉండాలని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. దేవుని బిడ్డలమైనటువంటి మనము ఆ విధమైనటువంటి ఆత్మీయ బలాన్ని, అదేవిధంగా నైతికమైన బలాన్ని మనం కలిగి ఉండాలి. జాన్ మెకార్థర్ అనే దైవజనుడు ఏమంటాడంటే, strength is anchored in obedience to God's word అంటాడు. అంటే దేవుని యొక్క వాక్యమని, దేవుని వాక్యానికి విధేయత చూపించటంతోనే ఆ యొక్క బలాన్ని మనం పొందుకుంటామంటాడు. దేవుని వాక్యానికి విధేయత చూపిస్తే మనం బలాన్ని పొందుకుంటాం. దేవుని వాక్యానికి విధేయత లేకోకుండా మనం బలాన్ని పొందలేము. కాబట్టి ఆ విధేయతను కలిగి ఉండాలి దేవుని బిడ్డలమైనటువంటి మనము. యెహోషువతో చెప్తున్నాడు, నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండము. బలము కలిగి ఉండాలి, అదేవిధంగా ధైర్యంగా ఉండాలి. మనము బలాన్ని ఎక్కడి నుంచి పొందుకుంటామనంటే, మనము దేవుని యొక్క వాగ్దానాలలో నుంచి మనం బలాన్ని పొందుకుంటాం అంతే తప్ప మన సామర్థ్యంలో నుంచి బలాన్ని మనము పొందుకోలేం. అదేవిధంగా ధైర్యము, ధైర్యంగా ఉండు అని చెబుతూ ఉన్నాడు. ధైర్యంగా ఉండు అంటే ధైర్యము అనేటటువంటిది విశ్వాసముతో, విశ్వాసములో రూట్ చేయబడింది, రూటెడ్ ఇన్ ఫెయిత్, విశ్వాసములో వేరుప వేరుపరచబడింది అంతే తప్ప, విశ్వాసములో వేరుపరచబడింది అంతే తప్ప భయము లేకుండా ఉండటం అనేది కాదు. భయము లే అంటే ఫియర్లెస్నెస్ అనేటటువంటిది కరేజ్ కాదు. కరేజ్ అంటే ఏమిటి? కరేజ్ అంటే విశ్వాసములో నీవు ఏదైతే నీవు నీ యొక్క జీవితం ఎప్పుడైతే విశ్వాసములో ఆ పాతుకుపోతుందో, రూట్ చేయబడుతుందో అదే నిజమైనటువంటి ధైర్యం అంతే తప్ప నీవేమో ఆ యొక్క ఏ భయము లేకుండా ఉండటం అనేటటువంటిది అది ధైర్యము కాదు. ఇక్కడ దేవుని యొక్క వాగ్దానాలను విశ్వాసం ఉంచటం ద్వారా మనం ధైర్యాన్ని పొందుకుంటామట. కాబట్టి దేవుని వాగ్దానాలను మన విశ్వాసం ఉంచాలి. అదేవిధంగా దేవుడు ఇక్కడ భయాన్ని త్రోసివేయటం లేదు. భయము వాస్తవమైనదే. ఎందుకు? ఏడుగురు అంటే కనానీయు జాతులు, కనానీయులు, హివ్వీలు, పెరిజీలు, యెబూసీలు, సో ఇలాంటి వారు ఏడు ఏడు జాతులు ఉన్నారు అక్కడ. ముప్పై ఒక్క మంది రాజులను యెహోషువ జయించాడు. కాబట్టి భయము అనేది వాస్తవమైనది. భయం యొక్క వాస్తవికత దేవునికి తెలుసు. అందుకోసమనే ఆయన ఏమంటున్నాడంటే, ఆయన భయము ఉంది కానీ దాన్ని విశ్వాసము ద్వారా మనము దాన్ని అధిగమించాలి అనే విషయాన్ని చెబుతూ ఉన్నాడు. భయము, fear is natural, but faith is supernatural. విశ్వాసము సహజమైనది, భయము సహజమైనదే, కానీ విశ్వాసము మాత్రము అది సూపర్ నేచురల్ అన్నమాట. అది ప్రకృతికి భిన్నమైనది, అలౌకికమైనది, దైవ సంబంధమైనది, సూపర్ నేచురల్, దైవ సంబంధమైనది. కాబట్టి ఆ విశ్వాసాన్ని మనము కలిగి ఉండాలి. భయము ఉండటం అనేది వాస్తవమే, అందరికీ భయం ఉంటుంది, ఆయా పరిస్థితులను బట్టి భయపడతాము. కానీ ఫెయిత్ మాత్రము వీటన్నిటిని ఓవర్కమ్ చేయగలుగుతుంది. కాబట్టి trust in the Lord always. దేవుని యందు ఎల్లప్పుడూ మనం నమ్మకం ఉంచాలి, దేవుని యందు ఎల్లప్పుడూ విశ్వాసం ఉంచాలి. అదేవిధంగా ఇంకొక మాట ఏమంటున్నాడంటే, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండము, దిగులు పడకము, జడియకము. దిగులు పడవద్దు అంటే డిస్కరేజ్మెంట్ ఉండకూడదు. మన జీవితాల్లో మనలను స్తంభింపజేసేది ఏమిటి అని అంటే, డిస్కరేజ్మెంటే. ఇక్కడ అంటాడు, ఫియర్ can paralyse, అంటే భయమట మనలను స్తంభింపజేస్తుంది. కానీ డిసప్పాయింట్మెంట్ ఏం చేస్తుంది? నిరుత్సాహం మనల్ని ఏం చేస్తుంది అంటే మన ఆత్మను కృంగదీస్తట, క్రష్ చేస్తుంది, నలిపివేస్తుంది నిరుత్సాహం అనేటటువంటిది. కాబట్టి దేవుని ప్రజలను కదలకుండా చేయటానికి సాతానుడు ఉపయోగించే ఆయుధం ఏమిటంటే నిరుత్సాహమే. మన దగ్గరికి వాడు నిరుత్సాహాన్ని తీసుకురావాలని చూస్తాడు. కాబట్టి నిరుత్సాహము సాతాను యొక్క బలమైన ఆయుధం. కాబట్టి దాన్ని గుర్తించి మన జీవితాల్లోనికి నిరుత్సాహాన్ని రానివద్దు, విశ్వాసాన్ని మాత్రమే మనము కలిగి ఉండాలి. ఇక్కడ వాగ్దానంలో ఆయన ఏమంటున్నాడంటే, నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండును అంటాడు. నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండును. ఈ యొక్క మాట క్రైస్తవ విశ్వాసానికి పునాది వంటిది. ఈ యొక్క మాట క్రైస్తవ ధైర్యానికి పునాది వంటిది. The foundation of all courage. మనం కలిగి ఉన్న ధైర్యం ఏదైతే ఉందో దాని అంతటికి పునాది ఏమిటి అని అంటే ఇదే, నేను నీకు తోడై ఉన్నాను. ఈ మాట దేవుని సన్నిధిని తెలియజేస్తుంది. మన దేవుని పేరే ఇమ్మానుయేలు, దేవుడు తన ప్రజలకు తోడుగా ఉండును. కాబట్టి ఆయన సన్నిధే మనకు బలాన్ని ఇస్తుంది, ఆయన సన్నిధే మనకు ధైర్యాన్ని ఇస్తుంది. ఆయన సన్నిధి మనతో ఉంటే మనం సమస్తాన్ని మనము అధిగమించగలుగుతాము. కాబట్టి ఆయన మనకున్నటువంటి సక్సెస్ని బట్టి మనం ఉప్పొంగిపోవటం కాదు కానీ, లేకపోతే మనకున్న సక్సెస్ని బట్టి మనం నిబ్బరము నిబ్బరము కలిగి ఉండటం కాదు కానీ, దేవుని యొక్క సామీప్యతను బట్టి మనము ధైర్యంగా ఉండాలి. దేవుడు నాకు సమీపంగా ఉన్నాడు, నా దేవుడు నాకు సమీపంగా ఉన్నాడు, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అని నువ్వు ఎప్పుడైతే ఆ నమ్మకాన్ని కలిగి ఉంటావో, మనం ఎప్పుడైతే ఆ నమ్మకాన్ని కలిగి ఉంటామో మనము నిబ్బరముగా ఉంటాము, మనము ధైర్యంగా ఉంటాము. అందుకోసమనే నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా. యెహోషువా, నువ్వు ఏ స్థానానికి వెళతావో, ఏ ప్రాంతానికి వెళతావో, ఎక్కడ యుద్ధం చేస్తావో ఆ ఆ యొక్క భాగం అంతట్లో నేను ఉన్నాను, ఆ స్థలం అంతట్లో నేను ఉంటాను, ఆ యుద్ధంలో నేను ఉంటాను. యెహోషువ వెళ్ళిన ప్రతి స్థలములో దేవుడు యెహోషువకు యుద్ధం యుద్ధ యుద్ధంలో యెహోషువకు విజయాన్ని ఇచ్చాడు. అంటే యెహోషువ యొక్క కత్తి ద్వారా, యెహోషువ యొక్క ఖడ్గము ద్వారా యెహోషువ జయాన్ని పొందలేదు. దేవుని యొక్క సన్నిధిని బట్టి దేవుడిచ్చినటువంటి విజయమే తప్ప యెహోషువ యొక్క బలము, యెహోషువ యొక్క ఖడ్గము, ఇశ్రాయేలీల యొక్క బలము ఇశ్రాయేలీలకు విజయాన్ని ఇవ్వలేదు. దేవుని సన్నిధే ఇశ్రాయేలీలకు విజయం ఇచ్చింది. అందుకోసమనే ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, నేను నీకు తోడుగా ఉన్నాను, నేను నీకు తోడై ఉన్నాను. దేవుని సన్నిధి నీకు తోడుగా ఉంటుంది. దేవుని సన్నిధి నాకు తోడుగా ఉంది. దేవుని సన్నిధి మనకు తోడుగా ఉంది. ఈ రోజున నీవు చేసేటటువంటి ప్రతి పనిలో, ఆయన చిత్తానుకూలమైనటువంటి ప్రతి పనిలో ఆయన సన్నిధి మనకు తోడుగా ఉండి మనకు విజయాన్నిచ్చేదిగా ఉంది. కాబట్టి మరొకసారి ఆయన యందు విశ్వాసం ఉంచుదాం. ఇక్కడ అంటాడు, నీవు నడుచు మార్గం అంతట్లో నువ్వు ఏ మార్గంలోకి వెళతావు అంటే ఇక్కడ ఏమంటాడంటే, దేవుని యొక్క సన్నిధి ఒక జాగ్రఫీ అంటే ఒక లొకేషన్కి, ఒక భౌగోళిక ప్రాంతానికి మాత్రమే పరిమితము కాదు, లిమిటెడ్ కాదు. దేవుని యొక్క సన్నిధి ఒక పరిస్థితికి మాత్రమే పరిమితము కాదు. దేవుని యొక్క సన్నిధి ఒక సిచ్యువేషన్స్కి మాత్రమే పరిమితము కాదు. ఈ పరిస్థితుల్లో దేవుని సన్నిధి నా దగ్గర ఉండదండి, లేకపోతే ఈ ప్రాంతంలో దేవుని సన్నిధి నాతో ఉండదండి, దేవుని సన్నిధి ఉండదండి ఇక్కడ అనటానికి లేదు. దేవుని సన్నిధి అంటాడు, నీవు నడుచు మార్గం అంతట్లో. మనము ఎక్కడికైతే వెళుతుంటామో, ఏ కార్యమైతే చేస్తుంటామో, ఆయనకి ఇష్టమైనది, ఆయన చిత్తానుకూలమైనది ఏదైతే చేస్తుంటామో అక్కడ తప్పకుండా ఆయన సన్నిధి మనతో ఉంటుంది. ఆయన మనకు విజయాన్నిచ్చే దేవుడుగా ఉన్నాడు. దేవుడు ఎప్పుడు కూడా నిన్ను వదిలిపెట్టడు. దేవుడు ఎప్పుడు కూడా నిన్ను ఎడబాయడు. ఆయన సన్నిధి నీకు తోడుగా ఉంటుంది. నూతన నిబంధనలో యేసయ్య అంటాడు, ఆయన మత్తయి సువార్త చివరి అధ్యాయంలో అంటాడు, ఇదిగో సదాకాలము, యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీకు తోడుగా ఉంటానంటాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఐదవ వచనంలో అంటాడు, ఇదిగో నేను నిన్ను విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను. ప్రభువు మనల్ని విడిచిపెట్టేటటువంటి వాడు కాదు. ఒకవేళ మన మన బంధువులు కానీ, మనకు తెలిసిన వారు కానీ మనం మనం సక్సెస్ పొందలేదని అంటే, లేకుంటే మన దగ్గర ధనం లేదనుకుంటే కొంతమంది మనల్ని విడిచిపెట్టి వెళ్ళొచ్చేమో, కానీ దేవుని సన్నిధి ఎల్లప్పుడూ మనతోనే ఉంటుంది. నువ్వు ప్రార్థిస్తున్నట్లయితే, నీవు ఆయన మీద ఆధారపడినట్లయితే దేవుడు నిన్ను వదిలిపెట్టడు. ఆయన నీకు సహాయం చేస్తాడు, నిన్ను నడిపిస్తాడు. ఆయన సన్నిధి ఎప్పుడూ కూడా నీతో ఉంటుంది. ఆయన సన్నిధి నీకు గొప్ప విజయాన్ని ఇస్తుంది. ఆయన సన్నిధి మన యొక్క అంతరంగ జీవితాన్ని మారుస్తుంది, మన యొక్క జీవితాన్ని ప్రభావ ప్రభావితంగా చేయగలిగింది ఆయన సన్నిధి. యెహోషువ ఈ వాగ్దానాన్ని తీసుకున్నాడు. యెహోషువ ఇశ్రాయేలు ప్రజలకు, ఆయన ఇశ్రాయేలు ప్రజల పక్షంగా యుద్ధం చేశాడు. ఇదిగో దేవుడు యెహోషువకు జయమిచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధి మనతో ఉంది. ఈ దినం దేవుడు తప్పకుండా ఆయన సన్నిధి మనతో ఉంచి ఆయన మన మార్గం అంతటిలో మనకు సహాయం చేసి మనల్ని నడిపిస్తాడు. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, ఈ యొక్క సమయంలో మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. ఇదిగో ప్రభా, మమ్మల్ని నిబ్బరంగా ఉండమన్నారు, ధైర్యంగా ఉండమన్నారు, దిగులు పడవద్దన్నారు, జడేయవద్దన్నారు. ప్రభా, ఇదిగో మేము నడిచే మార్గం అంతటిలో ప్రభా దేవుడైనటువంటి యెహోవా మీరు మాకు తోడుగా ఉంటానని వాగ్దానం చేశారు. ఈ బిడ్డలతో మీరు ఉండండి, మా అందరితో మీరు ఉండండి, మీ సహాయం మాకు అనుగ్రహించండి, మా హస్తం పట్టుకొని మీరు మమ్మల్ని నడిపించండి. ప్రభా, మీ సహాయం మాకు అనుగ్రహించమని ప్రతి బిడ్డకు ధైర్యాన్ని అనుగ్రహించండి. ప్రభా, హృదయ అంతరంగంలో ఉన్నటువంటి నిరాశను తొలగించండి. గొప్ప విజయాన్ని ప్రతి బిడ్డకు దయచేయండి. మీరే మీ సహాయాన్ని అనుగ్రహించండి. ప్రతి అవ అవాంతరాన్ని, ప్రతి అడ్డంకిని ప్రభా ఓవర్కమ్ చేయటానికి, అధిగమించడానికి కావలసిన మీ శక్తిని, సహాయాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని, ఎల్లవేళలా మీ వైపు చూడగలిగినట్లుగా బిడ్డలకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాస సమాధానం ఇక్కడున్న మనకును ఆయన నామాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరికి, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడి నడిపించునుగాక. ఆమేన్.